కల్వకుంట్ల కవిత గురించి, కల్వకుంట్ల కవితనో మరి వాళ్ళ ఇంటి పేరు ఉందో తెలియదు మనకు, కానీ ఇప్పుడైతే పేరు అట్లనే పిలుస్తారు. ఇక్కడ ప్రశ్నించడమే తప్పన్నట్టుగా నాపై కక్ష కట్టారు. గతంలో నా లేఖను భయపెట్టిన కుట్రదారులే వివిధ రూపాల్లో నన్ను వేధింపులకు గురి చేస్తున్నారు. రాజకీయ కారణాలతోనే టీబీజేకేఎస్ గౌరవ అధ్యక్షుడిగా కొప్పుల ఈశ్వర్ నియామకం, కార్మిక చట్టాలకు విరుద్ధంగా పార్టీ ఆఫీసులో ఎన్నిక, కార్మికుల సంక్షేమానికి పోరాడుతున్న నాపై కుట్రలు, పదవి ఉన్నా లేకున్నా కార్మికుల వెంటే ఉంటా, ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత బహిరంగ లేఖ అంటూ ఇక్కడ బీఆర్ఎస్ లో జరుగుతున్న వ్యవహారాలను ప్రశ్నించడమే తప్పుగా అన్నట్టుగా తనపై కక్ష కట్టారని ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత ఆరోపించారు. ఆడబిడ్డగా పార్టీ మంచి కోరి రాసిన లేఖలను లీక్ చేసిన కుట్రదారులు ఎవరో బయట పెట్టాలని కోరినందుకు ఆ కుట్రదారులే వివిధ రూపాల్లో తనను వేధింపులకు గురి చేస్తున్నారని విమర్శించారు. టీబీజేకేఎస్ గౌరవ అధ్యక్షురాలిగా కొనసాగుతున్న కవితను తొలగించిన కొప్పుల ఈశ్వర్ నియమించడంపై ఆమె స్పందించారు. గురువారం సింగరేణి కార్మిక వర్గానికి అమెరికా నుంచి బహిరంగ లేఖ రాశారు. కార్మిక చట్టాలకు విరుద్ధంగా పార్టీ కార్యాలయంలో ఈ ఎన్నిక నిర్వహించడం సాంకేతికంగా తప్ప ఒప్ప అనే విషయాన్ని పక్కన పెడితే రాజకీయ కారణాలతోనే ఈ ఎన్నిక జరిగినట్టుగా అంటూ ఫైనల్ గా అక్కడ సింగరేణి కార్మికులకు సంబంధించిన ఏదైతే ఎన్నిక ఉందో ఆ ఎన్నిక కొప్పుల ఈశ్వర్ని ఇక నియమించిర్రు అనే కాడ ఇది మొదలైంది. గతంలో కవిత ఉండే, సో ఉన్న పలంగా జనరల్ బాడీ మీటింగ్ పెట్టకుండా ఉన్న పలంగా అధ్యక్ష మార్పు జరిగింది అంటే డెఫినెట్ గా గ్యాప్ ఉంది. ఇక ఎందుకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి అస్త్రాలు అంటే మెల్లగా మెల్లగా తీసేస్తే పక్క పొంటున్న వాళ్ళందరినీ తగ్గించుకుంటూ పోతుంటే తను వీక్ అయిపోతుంది. ఆ వీక్ అవ్వడం వల్ల డెఫినెట్ గా అయితే ఇటన్నా అయితే అటన్నా ఏదో ఒక దిక్కు జరిగేది అదే కదా, నో డౌట్. ఇప్పుడు మనకు వ్యతిరేకంగా పనిచేస్తున్న వర్గం ఏదైతే ఉందో లేదా శత్రువు మన మీద పోరాటం చేస్తున్నప్పుడు అది ఏ శత్రువు అన్నా ఇంటర్నల్ అయినా బయట అయినా ఒక్కొక్క అస్త్రాన్ని ఆయన చేతులకి వెళ్ళి లాగేస్తే ఒక్కొక్క బలాన్ని తగ్గించుకుంటూ పోతే రేపు పొద్దున బలహీనుడు అయిన తర్వాత అయితే బెండన్ అవుతారు లేదంటే మెండన్ అవుతారు, ఏదైనా ఒకటి అవుతారు. ఇక అయితే ఇటు కవిత ఇప్పుడు బెండన్ అవుతుంది, ఎటు బీఆర్ఎస్ వైపుకి. అరే ఒక్కొక్కరంతా తీసేస్తే నేనేంది, నా భవితవ్యం ఏంది, నేను ఒక్కదాన్ని అయిపోయినా ఒంటరిదాన్ని అయిపోయినా, నా చుట్టూ లేరు, నేను ఎంతో ఉందనుకున్నా కదా, నేను ఇట్లా ఉబ్బిపోయినా కదా, నాకు అన్ని ఆ శక్తులు ఉన్నాయి కదా నాకు అనుకున్నా కానీ ఇలా ఏం లేదా, మా బాపుని కాదంటే నా దగ్గర ఏం లేదా అనే ఫీలింగ్ ఆమెకు వచ్చినాక బెండ్ అన్న అవుతుంది. ఎటు మొత్తానికి బీఆర్ఎస్ కి బైండ్ ఓవర్ అయిపోతుంది. ఇక సరే నేను ఎట్లా మీరు ఎట్లా చెప్తా అట్లా వింటా, ఇక మీకు సరెండర్ అయిపోతానన్నా ఉంటుంది, లేదా మెండు కూడా అయ్యే ఛాన్స్ ఉంటుంది, నో డౌట్. ఇట్లాంటివే జరుగుతాయి కొన్నిసార్లు. అంతకంటే మెండు అయ్యి ఇంకా ఎక్కువ చేసే ఛాన్స్ ఉంటుంది. పక్కన కాంగ్రెస్ బీజేపీ గనక తనకు మద్దతు ఇస్తే తను ఇంకా చెలరేగిపోయే ఛాన్స్ ఉంది. బీఆర్ఎస్కి ఇది ఖచ్చితంగా మైనస్ అవుతుంది. ఆమె 5 నెలలు జైలు పోయి రావడమే పెద్ద మైనస్. ఫస్ట్ కవితని జైల్లో పెట్టాలని రాష్ట్ర ప్రజలంతా ఎదురు చూసారు.
ఎందుకంటే ఆ కుటుంబమో లేకపోతే ఆ పొగరో లేకపోతే ఆ గర్వమో చూసి ఏ నిజంగా వీళ్ళకి జరగాల్సిందే అన్నట్టుగా కొంత తగ్గాలి, కొంత తగ్గి ఉండాలి, డెఫినెట్గా వీళ్ళకి అది జరగాలనే కొంత కనిపించింది భావన పబ్లిక్ లో. కవితను ఎప్పుడు అరెస్ట్ చేస్తారు, కవితను ఎప్పుడు అరెస్ట్ చేస్తారు, ఇట్లా ఉంటుండే. దానికి స్వయంకృతాపరాధం అంటారు, అది మీ తప్పిదమే అది. సో అట్లా ఉన్నప్పుడు ఇక ఇవాళ ఏమైపోయింది, ఆ 5 నెలలు జైలుకు పోయి రావడమే పెద్ద తప్పు అయిపోతే, బీఆర్ఎస్ కి అంత నెగిటివ్ అయిపోతే, ఈ రోజు బయట ఉండి సొంత కుటుంబం మీద లేదా సొంత పార్టీ మీద విమర్శలు చేస్తే, లోపల నుండి ఇప్పుడు చేస్తుంది, బయట ఖచ్చితంగా చేస్తే ఇంకా ఎక్కువ అవుతుంది. సేమ్ షర్మిల మళ్ళీ అవుతుంది. ఇప్పుడు షర్మిల చేసింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద, ఏమైంది లాస్ట్కు ఓటమి పాలైపోయాడు జగన్మోహన్ రెడ్డి. అంటే శత్రువుకి ఒక ఆయుధం ఇచ్చినట్టు మనమే ఒక్కొక్క అస్త్రాన్ని తగ్గించి తనని కనుక బెండ్ చేయకుండా మెండు చేస్తే ఆ మెండుతోని ఖచ్చితంగా ఈ ఇప్పుడున్నటువంటి ఎవరైతే మీ ప్రత్యర్థులు అనుకుంటున్నారో వాళ్ళు అస్త్రంగా వాడుకుంటారు, డెఫినెట్ గా కుటుంబం మీద ప్రయోగిస్తారు, రేపు కుటుంబంలో చీలిక తెస్తారు, లేదా పూర్తిగా ఆ పార్టీలోనే చీలికలు తెచ్చి ఏదో ఒక రకమైన స్తబ్దత క్రియేట్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. సో ఇది జాగ్రత్త పడకపోతే బీఆర్ఎస్ అయినా కేసీఆర్ ఇప్పటికన్నా మరి ఎందుకు పట్టించుకుంటలేదు నాకు అర్థమైతలేదు, కానీ వస్తేనన్నా మరి మాట్లాడేది ఉండే లేదా పిలిపించుకోవాలంటే చెప్పేది ఉండే. ఉన్నది ఉన్నట్టుగా ఇగో నీది ఇంతే పరిధి, నీ లెక్క ఇది, నీకు ఇచ్చింది ఇది, నీకు పబ్లిక్ లో ఉన్న పతారా ఇంత, ఈ పతారా ప్రకారం నీకు 2 సార్లు ఇచ్చిన పదవులు, ఇంకోసారి ప్రయత్నం చేద్దాం, అంతేగాని నువ్వు ఏదో ఊహించుకోకు. తెలుగు హిందీ ఇంగ్లీష్ గట్టిగా మాట్లాడంగానే ఇక మాట్లాడతాం మేము ఏదైనా చెప్పగలుగుతాం అనగానే నాయకులం అయిపోతామంటే కూడా నడవదు కదా. చాలా ఉంటుంది దాని వెనక క్రెడిబిలిటీ ఉంటుంది, పర్సనల్ క్యారెక్టర్ ఉంటుంది, నువ్వు చేసే వ్యాపారాలు ఉంటాయి, నువ్వు మాట్లాడిన మాటలు ఉంటాయి, ఎన్నో ఏమంటారు బేస్ చేసుకొని పారామీటర్స్ ఉంటాయి. అవన్నీ కూడా మన మీద ఉన్న అలిగేషన్స్ ఏంటి, మనం జైలుకు వచ్చిన విధానం ఏంది, నువ్వు చేసిన వ్యాపారం ఏంది, ఇవన్నీ కూడా లెక్కకు వస్తాయి. అందుకే నీ లెక్క ఏందో, నీ పదార ఏందో, నీ పరిమితి ఏందో విధించాల్సింది బాపే, ఎవరు కాదు, మీ బాపే, మా బాపు కాదు, మీ బాపే, మీ బాపే విధించాలి నీకు ఆ పరిమితి. అట్లయితేనే పార్టీని అట్లే కాపాడుకోవడంతో పాటు భవిష్యత్తులో అధికారంలోకి వస్తుంది. లేకపోతే షెట్టుకోలు పుటకోలు అవుతారు, చూసుకోండి మీరు. ఒకవేళ వాళ్ళకి అస్త్రంగా దొరికితే బీజేపీకి గనక, కాంగ్రెస్కే కనుక అస్త్రంగా పనిచేస్తే కవిత, రేపు పొద్దున బీఆర్ఎస్ చెట్టుకోలు పుట్టకోలు అవుతారు, బీఆర్ఎస్ ఉండదుగా రాష్ట్రంలో. అట్లాంటిది. ఎందుకంటే ఒక ఆడదాంతో పెట్టుకుంటే రాజ్యాలే కూలిపోయినాయి, ఇది యాద పెట్టుకోవాలి. రాజ్యాలు రాజ్యాలే కుప్ప కూలిపోయినాయి. సో ఒక మహిళ తలుచుకుంటే నీ పార్టీ ఎంతసేపట్ల ఆ కింద మీద అయిపోతుంది ఒకసారి ఆలోచించుకోరు. ఇంట్లో నేను బయట పెడితే అయిపోయా, ఏముండదు, చేసేది ఏముండదు. ఆడోళ్ళేమి బాణాలు పెట్టి కొట్టేది లేదు, తుపాకులు పెట్టి కాల్చేది లేదు, 2 మాటలు చెప్తే అయిపోతుంది. ఆ కథ ఏందో వాడు బయట పడిపోతుంది. ఇంట్లో ముచ్చట్లు ఏమన్నా 2 ముచ్చట్లు బయట చెప్తే ఉన్నదంతా వీక్తుంది, అదే జరుగుతుంది. నేను చెప్తా ఉన్నా, ఇది చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ విషయంలో, కరెక్ట్ స్టాండ్ తీసుకోవాల్సి ఉంటది. బెండ్ చేయించుకోకపోతున్నా మెండై కూర్చుంటుంది కవిత మీకు, ఇక ఆలోచించుకోరు అని చెప్పి ఇలా రాష్ట్రంలో ప్రజలు అంటా ఉన్నారు. అది నేను కూడా అంటా ఉన్నా వాళ్ళతో పాటు.